India vs South Africa మధ్య జరిగిన నాలుగో టీ20లో సౌతాఫ్రికాపై టీమిండియా 135 పరుగుల తేడాతో విజయాన్ని సాధించి సిరీస్ను సొంతం చేసుకున్న టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా 283 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన సౌతాఫ్రికా 18.2 ఓవర్లలో టీమిండియా బౌలింగ్ ధాటికి 148 పరుగులకే కుప్పకూలిపోయింది. దీంతో 135 పరుగుల తేడాతో ఓటమి చెందింది సౌతాఫ్రికా. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన సౌతాఫ్రికా స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్. అయితే ఇలాంటి ఆటగాళ్లను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. తిలక్ వర్మ అయితే నా కంటే డేంజర్గా ఆడాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు. అతను బ్యాటింగ్ చూసుకున్నట్లయితే 47 బంతుల్లో 120 పరుగులు చేశాడు. అందులో 9 ఫోర్లు, 10 సిక్స్లు ఉన్నాయి. వామ్మో, ఇతనేంటి నీళ్లు తాగినంత ఈజీగా సిక్స్లు కొట్టాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు గ్లెన్ మ్యాక్స్వెల్. అలాగే సంజు శాంసన్ కూడా నేనేం తక్కువ కాదనంటూ అతను కూడా సిక్సర్ల వర్షం కురిపించాడు. అయితే వీరిద్దరు కలిసి సౌతాఫ్రికా బౌలర్లకు ఒక విధంగా చెప్పాలంటే చుక్కలు చూపించారని గ్లెన్ మ్యాక్స్వెల్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అనంతరం తిలక్ వర్మ లాంటి ప్లేయర్ను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని తెలిపాడు.